The simple astrologer ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం మేషరాశి వాళ్ళకి 14వ తారీఖు డిసెంబర్ నుంచి 20వ తారీఖు డిసెంబర్ వరకు ఎలా ఉందో తెలుసుకుందాము. గురుగారు, ఈ వారం ప్రత్యేకంగా మేషరాశి వాళ్ళకి వారఫలం ఎలా ఉందో వివరించండి. అలాగే ముఖ్యంగా రాజకీయ పరంగా ఉన్న వాళ్ళకి ఎలా ఉందో వివరించండి.
చాలా మంచి ప్రశ్న గాయత్రి. యాక్చువల్గా ఇప్పుడు గ్రామ పంచాయతీలు జరుగుతున్న టైం చాలామంది సర్పంచులకి వాటికి పోటీలో ఉన్నారు చాలామంది. ముఖ్యంగా ఈ ప్రశ్న ఎలా ఉంటుందంటే, ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి సపోర్ట్ చేయట్లా మేషరాశికి. ఎప్పుడైతే వీళ్ళకి ఏలినాటి శని ఉండి శని 12వ ఇంట్లో ఉండడం వల్ల ప్రజల యొక్క సపోర్ట్ తక్కువ ఉంటుంది. కాబట్టి ప్రజల నాడీని తెలుసుకొని వీళ్ళు ముందుకెళ్తే విజయం ఉంటుంది. లేదా మేషరాశి వాళ్ళకి ప్రజల యొక్క సపోర్ట్ చాలా తక్కువ, అది గమనించుకుంటూ వెళ్ళాలి.
ఓకే ఓకే గురుగారు, అలాగే ప్రత్యేకంగా సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఏమైనా బాగుంటుందంటారా?
ఈ వారం సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకమ్మా శుక్రుడు వచ్చేసి వీళ్ళకి అష్టమంలో ఉండడం వల్ల సినిమా ఫీల్డ్లో ఉన్న మేషరాశి వాళ్ళకి అంత అనుకూలత లేదు. అనుకూలత లేకపోవటం వల్ల అనుకున్న అంటే సినిమా ఫీల్డ్ అంటే అమ్మా ఇప్పుడు మనం హీరో కానీ హీరోయిన్ కానీ సైడ్ యాక్టర్లు కానీ యూనిట్స్ కానీ అనేక రకంగా ఎడిటింగ్ కానీ అన్నింటిలో కూడా వీళ్ళు ఉంటారు. కాస్ట్యూమ్స్, సింగింగ్, డ్యాన్స్ అన్నీ ఉంటాయి. సో వీళ్ళకి ఏంటంటే మేషరాశి వాళ్ళకి ఇప్పుడు నెగిటివ్ టైం నడుస్తుంది.
ఓకే
కాబట్టి మేషరాశి వాళ్ళు సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. శుక్రగ్రహానికి పరిహారం చేసుకోవడం మంచిది.
ఓకే గురుగారు, అలాగే ఈ మేషరాశి వాళ్ళు ప్రత్యేకంగా ప్రయాణాలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు వీళ్ళకి వచ్చేసి అష్టమంలో సూర్యుడు 14, 15 వరకు ఉంటాడమ్మా. 16 నుంచి ఎప్పుడైతే వీళ్ళకి భాగ్యస్థానంలో వస్తాడో అప్పుడు వీళ్ళకి ప్రయాణాలన్నీ అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుంటారు ఇండిగో ఫ్లైట్స్ ఎలా క్యాన్సిల్ అయిపోయాయి కుప్పగా ఒక్కసారిగా భయంకరమైన పరిస్థితి.
అవునండి, అవును, ఒకటే సార్.
అదేంటంటే ఇంతకంటే ఇంకా పెద్ద పెద్ద ప్రమాదాలు ఏమో చూసాం, కానీ నాకైతే ఇది చాలా పెద్ద ప్రమాదం అనిపించింది. ఎందుకంటే ఎన్నోసార్లు నేను ఫ్లైట్ల మీద నమ్మకంతో ఎన్నోసార్లు ఎన్నెన్నో కంట్రీకి వెళ్ళి దేశాలకు వెళ్ళాం.
ఎగ్జాక్ట్లీ, అవును. అవునండి,
అక్కడ గంటల కొద్దీ ఫ్లైటే క్యాన్సిల్ అంటే ఇక మనిషి బతికేమైపోవాలి. నువ్వు ట్రైన్ పెట్టాను బస్సు పెట్టానంటే ఇక పిచ్చా ఏమన్నా 2 గంటల్లో చేరాల్సిన గమ్యాన్ని నువ్వు 36 గంటలు ప్రయాణం చేయమంటే ఎవడి వల్ల అవుతుంది?
కరెక్ట్.
ఇవన్నీ అయ్యే పని కాదు. కాబట్టి ప్రయాణ పరంగా వీళ్ళకి ఏంటంటే 14, 15 చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
అవును.
16 నుంచి వీళ్ళకి ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయమ్మా.
ఓకే గురుగారు, అలాగే వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందండి?
వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ వారంలో దిగుబడి తక్కువగా ఉండే అవకాశము, లేనిపోని ఇబ్బందులు, లేనిపోని వేరే అంటే ఏదన్నా పొలాలకి ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు అనేక రకాలుగా ఉంటాయి. కాబట్టి ప్రత్యేకమైన దృష్టి పెట్టి పొలాల్ని పంటల్ని కాపాడుకోవాల్సిన టైం ఈ వారంలో ఉందమ్మా.
ఓకే గురుగారు, అలాగే ఇప్పుడు ఆర్థిక పరమైన ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటారు?
ఆర్థికంగా వీళ్ళకి వచ్చేసి అమ్మ ఈ వారం అంతా కూడాను కొంచెం రావాల్సిన డబ్బు సవాల్ సమయానికి చేతికి రాకపోవటం, అలాగే కుటుంబంలో దానివల్ల కలతలు, లేనిపోని ఇబ్బందులు వస్తుంటాయన్నమాట. సో దానికోసం వీళ్ళు ఏం చేయాలంటే శుక్రగ్రహానికి పరిహారం చేసుకొని శుక్ర మంత్రాలు చేసుకోవడం, లేదా డబ్బు వ్యవహారాలను ఇతరులకు అప్పగించి తాము అందులో తప్పుకోవటం, అలా చేస్తే మేషరాశి వాళ్ళకి డబ్బుకి అంత ఇబ్బంది రాదమ్మా.
ఓకే గురుగారు, అలాగే పిల్లల చదువు విషయంలో కానివ్వండి, స్పోర్ట్స్ రంగంలో ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళ పరిస్థితి ఎంతవరకు బాగుంటుందంటారు?
ఒక్క 2 రోజులు స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళు ఆగితే మంచిదమ్మా. ఎందుకంటే ఇప్పుడు స్పోర్ట్స్లో సూర్యుడు వాళ్ళ ఆధిపత్యం ఎలా ఉందంటే ఆయన అష్టమంలో ఉండడం వల్ల స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళకి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే.
అందుకే అలాగే వాళ్ళ యొక్క పిల్లల చదువు విషయంలో కానీ, విదేశీయానాలు ఏదైనా సరే ప్రయాణాల్లో కూడా స్పోర్ట్స్ ఇవన్నీ ఐదో ఇల్లు కాబట్టి ఆ ఇంటి అధిపతి సూర్యుడు సరిగ్గా లేడు. 16 నుంచి బాగుంటాడు కాబట్టి అప్పటి నుంచి బాగుంటుంది.
ఓకే గురుగారు. అలాగే ఇప్పుడు ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమైనా మెరుగుపడే అవకాశం ఉందంటారా?
అమ్మ ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళకి ఆరోగ్యానికి అధిపతి బుధుడు. ఈ బుధుడు వచ్చేసి అష్టమంలో ఉన్నాడు. సో కాబట్టి ఆరోగ్యపరమైన జాగ్రత్తలు చాలా తీసుకోవాలి. అనేక రకమైన ఎన్నో రకాల ప్రాబ్లమ్స్తో ఉన్న మేషరాశి వాళ్ళు ఈ యొక్క వారం రోజులు ఇంకా జాగ్రత్తగా ఉండి అష్టమ బుధ గ్రహం యొక్క స్థితి నుంచి బయటపడాలి. దీనికి గాను వాళ్ళు బుధ గ్రహానికి పరిహారం ఏ విధంగా చేసుకోవాలో నేను చెప్తాను.
ఓకే అండి.
ఇప్పుడున్న పరిస్థితులు మాత్రం ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు కొంచెం ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఓకే గురుగారు, ఇప్పుడు చాలా మంది కోర్టు వివాదాల్లో ఇరుక్కుపోయి ఉండుంటారు. సో వాళ్ళు ఏమైనా బయటకు వచ్చే అంటే ఎన్నో వాయిదాలు వేస్తూ వేస్తూ అలా ఆగుతూ ఉంటుంది. వాళ్ళది ఎంతవరకు వస్తుందంటారు ఏమైనా?
ఈ వారంలో కానీ చూసుకుంటే గాయత్రి గారు, జనరల్గా వీళ్ళకి కోర్టు కేసులు వ్యతిరేకంగా ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం వల్ల ముఖ్యంగా కోర్టు కేసుల్లో ఇరుక్కునే వాళ్ళు ఎక్కువ మంది ఈ వారంలో అలా ఉంటాయి. సో వీళ్ళు ఏంటంటే కోర్టు దాకా వెళ్లకుండా సమన్వయంగా మధ్యవర్తి ఒక మంచి వ్యక్తిని పెట్టుకొని వాళ్ళు కూర్చొని డిసైడ్ చేసుకుంటే మంచిది. లేకుంటే ఈ కోర్టు కేసులు ఏవైతే ఇప్పుడు మొదలవుతాయి ఈ వారం, అది దాదాపు 2 ఏళ్ల దాకా కొనసాగే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడే వాళ్ళు కూర్చొని దాన్ని మొదట్లోనే తుంచేస్తే వీళ్ళకి మంచిది.
జాగ్రత్త పడాలి. ఓకే.
లేనిపోని ఆవేశాలకు గురవ్వడం వల్ల నష్టపోయేది మేషరాశి వాళ్ళే.
అవునండి. ఓకే గురుగారు. అలాగే ఇప్పుడు చాలా మంది భార్యాభర్తలే కానివ్వండి, ప్రేమికులే కానివ్వండి, వాళ్ళు విడిపోయిన వాళ్ళు ఉంటారు. అలా అని కలిసిన వాళ్ళకి ఎన్నో చికాకులు, మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటారు?
యాక్చువల్గా అమ్మ ఈ వారంలో శుక్రుడు అష్టమంలో ఉండి భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు ఎక్కువ పెట్టిస్తున్నాడు. మేషరాశి వాళ్ళకి అనేక రంగాల్లో కొన్ని ఇబ్బందికరమైన వారంగా కనిపిస్తుంది. పెళ్లి కాని వాళ్ళకి అప్పుడే కుదరదు, దూరంగా ఉన్న వాళ్ళు కలుసుకోవటం సాధ్యం కాదు, పార్ట్నర్షిప్లో ఇబ్బందులు వస్తుంటాయి. కాబట్టి భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదమ్మా.
ఓకే గురుగారు. అలాగే ఇప్పుడు కొత్తగా ఉద్యోగాలకు ప్రయత్నించే వాళ్ళు, గవర్నమెంట్ జాబ్స్ ప్రయత్నించే వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటారు?
వీళ్ళకి ఉద్యోగానికి అధిపతి శని అన్నమాట. సో ఉద్యోగాన్ని ఇచ్చేవాడు చేసేవాడు శని కాబట్టి ఆయన వ్యయంలో ఉండడం వల్ల అనేక మంది మేషరాశి వాళ్ళు ఉద్యోగపరంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అనుకోని ప్రాజెక్టులు వాళ్ళకి అయిపోయిన ప్రాజెక్టులు కొత్త ప్రాజెక్టులు రాక, వచ్చిన దాన్ని అర్థం చేసుకోక అనేక రకమైనటువంటి బాధలతో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎంతో సర్వీస్ ఉండి మంచి అనుభవం ఉన్న వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారమ్మ మేషరాశిలో.
అవునండి. అవును. అవును.
సో వాళ్ళందరికీ నేను ఇచ్చే సలహా ఒకటే, దయచేసి మనకు ఏలినాటి శని నడుస్తుంది, ఉద్యోగానికి అధిపతి శని కాబట్టి మీరు ఉద్యోగంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. కష్టపడి 2 ఏళ్ళు నేను నిలబడతాను అని గట్టిగా నిలబడండి. మీరు పద్ధతిగా ఉండండి, ఖచ్చితంగా మీకు ఇబ్బంది రాదు అనేది మాత్రం నేను చెప్పగలను.
ఓకే గురుగారు. అలాగే వ్యాపార పరంగా కొత్త పెట్టుబడులు పెట్టాలనుకున్న వాళ్ళ పరిస్థితి బాగుందంటారా?
మంచి ప్రశ్న గాయత్రి. ఇది ఏంటంటే కుంభరాశి అంటే ఇప్పుడు 11వ ఇల్లు కుంభరాశి, శని అధిపతి. ఎలాగైతే మనం ఉద్యోగపరంగా అస్సలు బాగాలేదని చెప్పామో, వ్యాపారంలో కూడా తీవ్రమైన నష్టాలకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క మేషరాశి వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్ళాలమ్మా.
ఓకే గురుగారు, అలాగే వీళ్ళు ప్రత్యేకంగా ఏ దేవత ఆరాధన చేయాలి?
వీళ్ళు ప్రత్యేకంగా అమ్మ ఈ వారం అంతా కూడా విష్ణు సహస్రనామం చదువుకోవటం, ఒక లక్ష్మీ మంత్రాన్ని చదువుకోవటం ఎంతో మంచిది. దానివల్ల వీళ్ళకి అన్ని రకాల రుగ్మతల నుంచి బయటపడతారు.
ఓకే గురుగారు, చాలా చక్కని వివరణ ఇచ్చారండి. విన్నారు కదా మేషరాశి వాళ్ళు గురుగారు ఏ విధంగా అయితే చెప్పారో ఖచ్చితంగా ఆ నియమాలన్నింటినీ పాటించండి, హ్యాపీగా ఉండండి. ధన్యవాదాలు.